తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు కార్మిక సంఘాల భవనంలో ఈ నెల 20వ తేదీన జరిగే జాతీయ కార్మిక సంఘాల సమ్మెను విజయవంతంగా నిర్వహించడానికి వివిధ సంఘాలతో సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వ శేషుబాబ్జీ హాజరయ్యారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు కార్మిక సంఘాల భవనంలో ఈ నెల 20న జరిగే జాతీయ కార్మిక సంఘాల సమ్మెను విజయవంతంగా నిర్వహించడానికి వివిధ సంఘాలతో సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషుబాబ్జీ హాజరై మాట్లాడారు. కార్మిక సంఘాలు సమ్మెను ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చిందనే దానిపై హాజరైన వారికి అవగాహన కల్పించి సమ్మెకు సంసిద్ధం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాగమణి, అనంతలక్ష్మి, పార్వతి, కళావతి, టేకుముడి ఈశ్వరరావు, వళ్ళు రాజబాబు, దీపకుడు, గోడి భాస్కర్రావు తో వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాస్ చేసిన బిల్లు కనీసం ఎంత ఉండాలో ఒక బిల్లు పాస్ చేసింది. ఈ పాస్ చేసిన బిల్లు కంటే నీకు తక్కువ ఇస్తున్నారా, ఎక్కువ ఇస్తున్నారా? చెప్పు, చెప్పడానికి నోట్లో మాట రావట్లేదు. ఎక్కువ ఇస్తున్నారా? మరి మళ్ళీ 26,000 ఎలా అడుగుతున్నావు నువ్వు? సమస్య ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఈ లేబర్ కోడ్స్ ప్రకారంగా నీకు 4,000 ఎంత ఇవ్వాలి? 628 రూపాయలు ఇవ్వాలి. ఇది కాబట్టి నీకు పెంచవలసిన అవసరం లేదు. ఇది ఎవరికంటే ఎవరికైనా సరే అందరికి ఇంతే. ఒకసారి ఇది వచ్చిన తర్వాత, ఈ చట్టం వచ్చిన తర్వాత ఇంక నీకెందుకు పెంచాలి? అందుకని మనం ఏం చెప్తున్నామంటే ఈ చట్టం తప్పు, దీన్ని రద్దు చేయండి. దీన్ని రద్దు చేయడం కోసమని డిమాండ్ చేస్తూ 20వ తారీఖున సమ్మె చేస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, నీకు కొత్త జీతం 26,000 రూపాయలు వస్తుందో లేదో దేవుడో, ఆ సంగతి తర్వాత చూద్దాం. ముందు ఉన్నదాన్ని తగ్గించేయమను. అర్థమైందా? ఇప్పుడు చెప్పు, సమ్మె చేస్తావా? ఏం చేస్తావు నువ్వు? నాకు అర్థం కాదు. 66 ఏళ్ల వయసులో నేను ఎండలో బస్సు ఎక్కి నేను రాగలిగింది, పక్కనే ఉన్న విలేజ్ నుంచి రాలేనప్పుడు మీరు సమ్మె చేస్తారంటే ఎలా నమ్మాలి? ఏ విశ్వాసంతో నేను ఉండాలి? ఒకటి ఇంకా చెప్తున్నాను, కంగారు పడకండి, అప్పుడే అయిపోలేదు మన పని. గవర్నమెంట్ చాలా తీసుకొచ్చింది. నువ్వు ఎంతకాలం అయిందమ్మా జాయిన్ అయ్యి? 12 సంవత్సరాలు అయింది. ఆశా వ్యవస్థ ప్రారంభించే 15 ఏళ్ళు దాటింది, 20 ఏళ్ళు అయింది కదా. నువ్వు ఎంతకాలం అయిందమ్మా జాయిన్ అయ్యి? నీకు 62 ఏళ్ళు వచ్చేంత వరకు చేస్తావు. ఇప్పుడు నీకు ఒక 50 ఏళ్ళ వయసు వచ్చింది అని అనుకుంటే ఇంకొక 12 సంవత్సరాలు చేస్తావు. ఓకే. ఇప్పుడు.